నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు పివి రావు డెబ్బై మూడవ జయంతి సందర్భంగా పిఠాపురం సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం నందు సమావేశాన్ని ఏర్పాటు చేసి అనంతరం ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఏపీ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దారా వెంకట్రావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు గుబ్బల రాజు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను ముందుకు సాగిస్తూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం సాధించి సుప్రీంకోర్టులో విజయం సాధించిన స్వర్గీయ పివి రావు జీవితాన్ని పణంగా పెట్టి రాష్ట్రంలో ఉన్న మాలలను చైతన్యపరిచి చరిత్రలో నిలిచిపోయే మహోన్నతమైన ఉద్యమాన్ని నడిపించి మరోపక్క సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసి ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తీర్పు ద్వారా విజయం సాధించిన మహానాయకుడు పివి రావు అని అన్నారు. రాజ్యాంగ రక్షకుడుగా, అసలైన అంబేద్కర్ వాదిగా చరిత్రలో ఆయన నిలిచిపోతారు. అటువంటి మహోన్నతమైన పోరాట నాయకుని డెబ్బై మూడవ జయంతిని ఘనంగా నిర్వహించామని తెలియజేశారు. పంజాబ్ రాష్ట్రంలో జరిగిన ఎస్సీ రిజర్వేషన్ల పరిణామాలపై ఏడుగురు సభ్యులకు కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున గతంలో రెండు వేల నాలుగవ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తొలగించి ఎస్సీలను ఉపకులాలుగా వర్గీకరణ చేసుకోవచ్చని, క్రిమిలేయర్ వర్తింపజేయవచ్చని సుప్రీంకోర్టు అధికారాన్ని రాష్ట్రాలకు కల్పిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, పార్లమెంట్లో ఏ విధమైన చర్చ జరగలేదని, కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన సూచనలు ఇవ్వకపోయినా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎస్సీలను వర్గీకరణను అమలుపరుస్తూ ఆర్డినెన్స్ విడుదల చేయడం జరిగింది. రాజ్యాంగ విరుద్ధమైన భారత రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఆర్టికల్ ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అస్పృశ్యులకు పొందుపరిచిన రిజర్వేషన్ను తొలగించాలి, ఈ కుట్రలో భాగమే అని అన్నారు. ఎస్సీలను వర్గీకరణకు మద్దతు తెలిపిన అన్ని రాజకీయ పార్టీలకు రాబోయే ఎన్నికల్లో ఓడించి తీరుతామని, మాలల సత్తా తెలియజేస్తామని అన్నారు.
దగ్గరికి రావడం జరిగింది. మరి ఆ మహనీయుని గౌరవించుకొని మన ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ కొనసాగుతుంది. మన వార్డు కౌన్సిలర్ అయినటువంటి స్థానికులు రాజేశ్వర్
ఆ చుక్కాపురం.
పట్టుకుంటాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అలాగే నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ నా జై భీమ్స్. ఇప్పుడు అందరూ పెద్దలంతా దీని మీద కూలంకషంగా మీకు తెలియపరిచారు. అయితే ఈ రిజర్వేషన్ ఏంటి అన్నది
పుట్టుక దగ్గర నుంచి నా దగ్గర వరకు చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువ మెసేజ్ ఇచ్చారు. తమ్ముడు బండిరాజు, మా తమ్ముడు, మా మేనమామ గారు అల్లుడు, ప్రధానపేట వాస్తవ్యులు. చాలా షార్ట్లో ఒక ఐదు నిమిషాల్లో లక్ష్మీపతి గారు పివి రావు గారి గురించి.